Hello, welcome back to my channel. ఈరోజు హోటల్లో లాగా సేమ్ ఇంట్లో మైసూర్ బజ్జీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. చాలామందికి చేసినప్పుడు లోపల పిండి ఉండిపోతుంది, లోపల బాగా కుక్ అవ్వదని చాలా డౌట్ ఉండేది. స్టార్టింగ్లో నాకు కూడా అలానే ఉండింది, చాలాసార్లు ఎక్స్పీరియన్స్ కూడా అయ్యింది. అలా కాకుండా బాగా లోపల అంతా కుక్ అయ్యి మనకి బాగా హోటల్లో లాగా మైసూర్ బజ్జీ ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దీనికోసం అయితే కనుక మనం ముందుగా బౌల్లో ఒక కప్పు కర్డ్ అయితే తీసుకోవాలి. ఇది మనం కొంచెం పుల్లగా ఉన్న కర్డ్ సరిపోతుంది, ఒకవేళ లేకపోయినా ఏం కాదు. ఎందుకంటే దీంట్లో మనం సోడా యూస్ చేస్తాం కాబట్టి అందులోనూ నానబెడతాం కదా, అప్పుడు మనకి ఈ కర్డ్ అయితే పుల్లగా అయిపోతుంది. దీంట్లో ఒక స్పూను ఇలా కుకింగ్ సోడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కానీ విస్కర్తో కానీ హ్యాండ్తో కూడా బీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది బాగా బీట్ చేస్తే మనకి ఆ కర్డ్ బేకింగ్ సోడాలో మనకి బాగా మిక్స్ అయ్యి అది పైకి ఇలా బబుల్స్ లాగా ఉబ్బినట్టు అయితే వస్తుంది. ఇలా వస్తేనే మనకి మైసూర్ బజ్జీ చక్కగా కుక్ అయ్యి మనకి చక్కగా వేగుతుంది. నెక్స్ట్ మనం దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇగో బాగా బీట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇప్పుడు సాల్ట్ అయితే ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు కర్డ్ తీసుకున్నాం కదా, ఒక కప్పు కర్డ్కి ఎగ్జాక్ట్గా 1.5 కప్పు మైదా అయితే పడుతుంది. మైదా స్లోగా వేసుకొని ఇప్పుడైతే హ్యాండ్ తోటే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం థిక్గానే మిక్స్ చేసుకుని పిండి అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్టే వాటర్ యాడ్ చేస్తే కనుక ఒక్కొక్కసారి మనకి అది పల్చగా అయిపోతుంది. ఫస్ట్ అందులో మిక్స్ అయినంత వరకు థిక్గా చేసుకున్న తర్వాత అప్పుడు చేసుకుని ఇప్పుడు మనం హ్యాండ్ తోటి బాగా ట్యాప్ చేస్తూ బాగా బీట్ చేయాలి. 5 to 10 minutes మనం కంటిన్యూస్గా బీట్ చేస్తూనే ఉండాలి. ఇలా చేస్తేనే మనకి మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుంది. అలా బాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 to 4 hours అయితే పెట్టుకోవచ్చు. నైట్ అంతా కూడా పెట్టుకోవచ్చు. కోల్డ్ కంట్రీస్, మాకైతే కోల్డ్ కంట్రీస్ కదా, అలాంటి వాళ్ళు అయితే కంపల్సరీ ఒక నైట్ అంతా పెట్టుకోవాలి. ఒకవేళ అలా కుదరలేదు అంటే మినిమం 2 అవర్స్ నుంచి 4 అవర్స్ అయితే మనం ఇలా బాగా 5 to 10 minutes beat చేసిన తర్వాత అప్పుడు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే నేను 4 అవర్స్ పెట్టాను. మాది కోల్డ్ కంట్రీ అయినా సరే 4 అవర్స్ పెట్టినా బాగా బీట్ చేయడం వల్ల ఇగో బాగా మనకి ఆ పిండి అయితే బాగా పొంగింది కదా. ఇప్పుడు దాంట్లో గ్రీన్ చిల్లీస్ వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో ఇష్టమున్న వాళ్ళు సన్నగా తురిమిన జింజర్ కూడా వేసుకోవచ్చు. జింజర్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తినరు కదా, అది చూసుకుని వేసుకోవాలి. వేసుకున్నా వేసుకోకపోయినా మనం దీంట్లో ఆ కరివేపాకు వేస్తాం కాబట్టి ఆ టేస్ట్ సేమ్ ఉంటుంది. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంలో నుంచి సిమ్లోనే పెట్టుకోవాలి. ఫస్ట్ హైలో పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుని మొత్తం వేడైపోకూడదు ఆయిల్ అయితే. మనకి కొంచెం వేడైన తర్వాత ఇది ఇలా అప్పుడు మనం బజ్జీలు అయితే వేసుకోవాలి. బజ్జీలు వేసుకుని ఇలా తిప్పుతూ చక్కగా సిమ్లో కానీ మీడియంలో కానీ మనం మంట అడ్జస్ట్ చేస్తూ మనం ఫ్రై చేయాలి. హైలో పెడితే కనుక మధ్యలో అయితే కుక్ అవ్వదు. ఇదిగో మన మైసూర్ బజ్జీ చూసారు కదా, ఎంత ఈజీగా చక్కగా రెడీ అయిపోయింది. అవి కొంచెం షేప్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా వస్తాయి. ఇదిగో చూసారు కదా మధ్యలో ఎంత బాగా కుక్ అయిందో. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. చక్కగా హోటల్ స్టైల్లో మనకి మైసూర్ బజ్జీ అయితే రెడీ అవుతుంది. చాలామంది కష్టం అనేసి మానేస్తారు కదా. కోర్స్ నాకు కూడా మధ్యలో అలా పిండి ఉండిపోయి ఎక్స్పీరియన్స్ అయింది. తర్వాత స్లోగా చేయగా చేయగా అయితే ఇప్పుడైతే అసలు చాలా ఈజీగా చేసేసుకునేలాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. Thank you.